Araku parliament BJP అభ్యర్థిగా ప్రచారం చేసుకుంటున్న మాజీ పార్లమెంటు సభ్యురాలు కొత్తపల్లి గీత నకిలీ గిరిజనురాలుని గీత విషయమై బీజేపీ చీఫ్ జేపీ నడ్డా, పురంధేశ్వరీలకు ఫిర్యాదు చేయనున్నట్లు మాజీ ఎమ్మెల్యే పాడేరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి తెలిపారు.
కొత్తపల్లి గీత గారు ఆర్థిక నేరస్తురాలుగానో లేదంటే ఆర్థిక లావాదేవీలు ఏముంటే ఉంటే ఉండనే కానీ ఆమె నకిలీ గిరిజనురాలు కనుక ఎట్టి పరిస్థితులు ఇవ్వకూడదని ఏదైతే చెప్తున్నామో ఈ విషయాన్ని బీజేపీ పెద్దలైన పురంధరేశ్వరి గారికి, నడ్డా గారికి కూడా లేఖలు రాస్తాము. అలాగే ఏ పొత్తుల్లోనే ఏమైనా ఇచ్చినా సరే ఖచ్చితంగా దాన్ని మేము వ్యతిరేకిస్తామని మరొక్కసారి గట్టిగా హెచ్చరిస్తున్నాం.
గురువారం పాడేరులో గిడ్డి ఈశ్వరి నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అరకు మాజీ ఎంపీ కొత్తపల్లి గీత నకిలీ ఎస్టీ అని, ఆమె తమ్ముడు ఎస్సీ అయినప్పుడు గీత ఎస్టీ ఎలా అవుతారని ప్రశ్నించారు. బీజేపీ తరపున 2024 ఎన్నికల్లో అరకు పార్లమెంటు నుండి పోటీ చేస్తున్నట్లు ప్రచారం చేసుకుంటుందని, ఆమెకు మేము పూర్తిగా వ్యతిరేకమని, ఇక్కడ స్వచ్ఛమైన గిరిజనులకు సీటు కేటాయించాలని బీజేపీ పెద్దలకు లేఖ రాస్తానన్నారు. అదేవిధంగా కొత్తపల్లి గీతకు ఏ పార్టీ మద్దతు లేకుండా చూస్తామని హెచ్చరించారు.
ఎన్నికల సమయం ఆసన్నమైంది. ఈ సందర్భంలో ఈ మధ్యకాలంలో ఫ్లెక్సీల్లో కొత్తపల్లి గీత గారు బీజేపీ తరఫున పోటీ చేయడానికి ఆమె అరకు పార్లమెంట్లో ఆమె యొక్క ఫ్లెక్సీలు కానీ ఆమె యొక్క ప్రచారం చూస్తూ ఉన్నాం. కొత్తపల్లి గీత గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆమె ఒక నకిలీ గిరిజనరాలు. ఎందుకంటే ఒక తల్లికి ఒకే కడుపున పుట్టినటువంటి బిడ్డలు, తమ్ముడు ఎస్సీ అయితే ఈమెకు మాత్రం ఎస్టీ సర్టిఫికెట్ ఉంటుంది. గతంలో అప్పుడు వైసీపీ నుంచి ఎంపీగా పోటీ చేసినప్పుడు, ఆ తర్వాత ఆమె నకిలీ గిరిజనరాలని మేమంతా చట్టపరంగా ఆమె మీద కేసులు పెట్టినప్పుడు దానికి తగ్గట్టుగానే మొన్న ఆమె సర్టిఫికెట్ కూడా తొలగిపోవడం జరిగింది. అయినా మరలా నరేంద్ర మోడీ గారు యొక్క ఆశీస్సులతో మరలా నేను ఎంపీ పోటీ చేస్తున్నానని చెప్పి ఆమె ఈరోజు మరలా తెర మీదకి వచ్చింది. నేను దయచేసి పార్టీల పెద్దలకు నేను విన్నవించుకుంటున్నాను. బీజేపీ అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారికి, అలాగే జాతీయ అధ్యక్షులు నడ్డా గారు, ఆ పార్టీ పెద్దలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం. దయచేసి బీజేపీ తరఫున ఇక్కడ లోకల్లో ఎంతోమంది గిరిజనులు ఉన్నారు, అసలైనటువంటి గిరిజనులు ఉన్నారు మీ పార్టీలో. వాళ్ళకి ఎవరికైనా సరే మీరు టికెట్ల కేటాయింపులు చేయించండి. కానీ ఈ నకిలీ గిరిజనురాలు మాయలేడిని కానీ పెడితే ఒక జాతికి అది నష్టం జరిగేటటువంటి పరిస్థితి ఉంది కనుక నేను బీజేపీ పెద్దలకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, అసలు ఏ పార్టీ వాళ్ళైనా సరే ఆమెను కానీ గిరిజనురాలుగా గుర్తించో లేకపోతే ఆమెకి రాజకీయ అవకాశాలు కల్పిస్తే ఏ పార్టీ వాళ్ళు ఇచ్చినది తప్పు తప్పే. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మా గిరిజనులంతా కూడా ఆమెని వ్యతిరేకిస్తున్నాము. ఆమెకు కానీ రేపు అరకు పార్లమెంటు స్థాయిలో ఏదైనా అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా గిరిజనులంతా ఏకమై పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you అండి.